కూటమి ప్రభుత్వం ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై పోలీసులు ఇష్టానుసారంగా కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తున్నారని ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం చెబుతున్న వైఎస్ఆర్సీపీ నేతల పేర్లను మాత్రమే పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అడ్డగోలుగా కేసులు నమోదు చేస్తున్నారని అన్నారు.
ఆ ఘటనలు జరిగిన సమయంలో వారు అక్కడున్నారా లేదా అన్న కనీస అవగాహన కూడా లేకుండా వారు ఏ సెక్షన్లు చెప్తే ఆ సెక్షన్లు పెట్టి దుర్మార్గంగా కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నేతల చేతుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కీలు బొమ్మగా మారిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కు పూర్తిగా సహకరిస్తూ వస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన రోజు పోలీసులే వైఎస్ఆర్సీపీ నేతలపై వారిని కింద పడేసి తిరిగి వైఎస్ఆర్సీపీ నేతలపైనే అక్రమ కేసులు బనాయించడం సిగ్గుచేటన్నారు.
సంతకం పెట్టి అది నడిపితేనే కదా వచ్చింది. అంచేత వాళ్ళు పచ్చ మీడియా బొంకుతాం, మాయ మాటలు మాట్లాడతాం, బురద వేయటం వాళ్ళకి అలవాటు. ఇది వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ హోమ్ మినిస్టర్ అనేది మర్చిపోయి మాట్లాడుతున్నారు.
గతంలో మీ ప్రభుత్వం కూడా పెరోల్ ఇచ్చినట్టుగా సమాచారం ఉంది.
మా టైంలో ఏం పెరోలు ఇచ్చినట్టు మాకు తెలియదు, లేదు. మా టైంలో పెరోలు లేదు. వాళ్ళ టైంలోనే నడుస్తూ ఉంది. వాళ్ళ టైంలోనే 2 సార్లు ఇచ్చున్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద విపరీతంగా అరెస్టులు పెట్టడం, కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా అయిపోయిందంటే కూటమి ప్రభుత్వ నాయకులు ఏదైతే చెప్తారో, వాళ్ళు ఏ పేర్లు అయితే చెప్తారో ఆ పేర్లు గల్లా వాళ్ళ అఫెన్స్లో ఉన్నారా, అక్కడ జరిగినటువంటి సంఘటన దగ్గర వాళ్ళు ఉన్నారా లేదా కూడా చూసుకోకుండా వెంటనే వాళ్ళ మీద వాళ్ళు ఏ కేసులు ఏ సెక్షన్లు చెప్తే ఆ సెక్షన్లు, అది అట్రాసిటీ కేసా లేకపోతే నాన్ బెయిలబుల్ కేసా, 307 ఏదైనా కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ పేర్లు ఇస్తే ఆ పేర్లు, వాళ్ళు ఏ సెక్షన్లు ఇస్తే ఆ సెక్షన్లు ఈరోజు నమోదు చేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము చాలా వరకు పోలీసుతో కోఆపరేట్ చేసినాం, వాళ్ళు అడిగిన వాటికల్లా కూడా ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ వచ్చినాం. చివరికి వచ్చేటప్పటికి అక్కడ లాఠీ చార్జ్ చేసింది మా మీద. మీరు చూస్తుంటారు, మహిళల్ని కింద పడేసి కొట్టినారు, లాఠీలతో కింద పడేసి కొట్టినారు. కానీ మేము ఎక్కడా కూడా దాన్ని ఇష్యూ కూడా చేయదలుచుకోలే, ఎందుకంటే ఏదో జరుగుతూ ఉంటాయి సంఘటనలు, పోలీసులైనా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు కూడా జరుగుతాయని చెప్పి. కానీ వాళ్ళు తిరిగి మా మీదనే కేసులు పెట్టడం, దాన్ని కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, ఒకరిద్దరు కాదు సుమారుగా ఇప్పటికే 25 మంది మీద కేసులు పెట్టినారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్నటి రోజున కావల్లో కనుక తీసుకుంటే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి ఇష్యూకి వచ్చేటప్పటికి అక్కడ ఎమ్మెల్యే ఒక ఇల్లీగల్ మైనింగ్ చేస్తూ ఉన్నారన్నది ఆయనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో అది జరుగుతూ ఉందా లేదా తెలుసుకుందామని చెప్పి ఏదో ఆయన ఫొటోస్ తీసడానికి ప్రయత్నించినాడు అని చెప్పి ఒక ఆరోపణ జరిగింది. అయితే దానికి సంబంధించింది ఏంటి, దానికి రెక్కీ నిర్వహించాలని, అంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు దాన్ని ట్రేస్ అవుట్ చేయడానికి అక్కడికి డ్రోన్ను పంపించినారని, అదేమన్నా నల్లమల ఫారెస్టా డ్రోన్ ద్వారా అక్కడ ఎవరున్నారో కనుక్కొని ఆ తర్వాత ఫైరింగ్ చేయడానికి? పబ్లిక్గా ఉన్నాం మనం, పట్టణాలలో ఉన్నాం, ఇక్కడ ఎక్కడైనా కూడా జరుగుతుందా? పట్టపొగులు రెక్కీలు జరపడానికి డ్రోన్లను పంపించి ఆ తర్వాత షూటింగ్ చేయించేంత పరిస్థితులు ఉంటాయా? ఏ విధంగా పెడతా ఉన్నారు? తీసుకొచ్చి ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, మొన్న కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి, ఆయన డ్రోన్ కెమెరాలు పంపించి అక్కడ ఉన్నటువంటి